భరత వేదముగా నిరత నాట్యముగా కదిలెను పదమిది ఈసా. శివని వేదనగా వని వేదనగా పలికెను పదము పరేశా. నీలకంధరా జాలి పొందరా కరుణతో ననుగనరా. నగజా మనోజ జగదీశ్వర మాలేందు శేఖర శంకరా. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గర్ల్స్, హాయ్. అయితే ఈరోజు అయితే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎంత హ్యాపీగా అంటే మేఘాలలో తేలిపొమ్మన్నది తుఫానుల. ఎందుకో తెలుసా, ఒక వీడియో చూశాను. నాకు ఇలాంటి వీడియోలు చూస్తే మహా ఆనందం. చూడండి.
పర్మిషన్ లెటర్ ఎవడిచ్చాడు నీకు? పర్మిషన్ లెటర్ ఎవడిచ్చాడు? తీను పర్మిషన్ లెటర్ సొల్లా వద్దు తమ్ముడు. అందులో పరమేశ్వరుడిది ఉంది కాబట్టి వదిలేస్తాను. లేదా బండి కూడా చదవకూడేస్తాను. నేను అంత పిచ్చినా కొడుకు. బండి మన దేశం, భారతదేశం రా, మన హిందువులు, హిందువులకే పుట్టాం. మీ తాత కూడా హిందువుకే పుట్టాడు, అర్థమైందా? ఈ బోకర కొళ్ళు గారు చేయకండి, వెళ్ళండి. నా కొడకలా వెళ్ళడం మానేసే వచ్చి ఇక్కడ వచ్చి అంటే ఏసు ప్రేమ కొట్టి ఎవడరా ఏసు ప్రేమ, ఎవడరా ఏసు ప్రేమ? ఎందుకే భారతదేశంలో మనం పుట్టేమొచ్చి మన మన కల్చర్ నాశనం చేస్తున్న లంచా కొడుకు మీరు. లంచా కొడుకు మీకు పర్మిషన్ ఇచ్చిన లంచా కొడుకు ఎవడ?
ఏందిరలగ సొత్తావు ఎగిరిలెగర ఎల్లన్న, ఏందిరలగ సొత్తావు ఎగిరిలెగర ఎల్లన్న, దొడ్డిదారి దొంగల్ని పట్టో పట్టో, దుమ్ములరగ దవడ పగలగొట్టో కొట్టో, తన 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 తన. ఈ తారా తారని ఎందుకనంటే అక్కడ కొంచెం పదాలు ఉన్నాయి. అసలు ఈ గురుగారు అసలు ఇప్పుడు కేసులు అంటారు కదా, అందుకు తీసేసాను. కానీ అయితే ఈ వీడియో చూసినప్పటి నుంచి చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా గాలిలో తేలుతున్నట్టుంది అనమాట. నాకు ఇలాంటి వీడియోస్ చూస్తే మంచి హ్యాపీగా ఉంటుంది అదనమాట. అయితే ఎందుకు కొట్టారంటే ఊరినే కొట్టలేదు, వాళ్ళు ఏడు పది ఏడరు కదా, ఇప్పుడు పక్క వాళ్ళని కెలుగుతూ ఉంటారు. అక్కడికి వెళ్ళి మన దేవుళ్ళ గురించి తప్పుడు ప్రచారం మీరు విన్నారు కదా, అక్కడ తప్పుడుగా మాట్లాడుతుంటే నాలుగు తగిలించారనమాట. ఎంత చెప్పాలరా మీకు, మీకు సిగ్గులు గట్లే వేటి, ఎందుకే ఈదులు అంటే వెళ్తారు అడుక్కు తిని బతుకులుండు మీరున్ను. మీకు అందరూ అంటూనే ఉన్నారు ముష్టి బతుకులు ముష్టి బతుకులు, ఇంటింటికి వెళ్ళి ముష్టి ఎత్తుకొని మా ఇళ్ళ ముందుకు వచ్చి, ఇప్పుడు నా ఇంటి దగ్గరికి వచ్చి నన్ను తిడితే ఊరుకుంటున్నా? హిందువుల ఇళ్ళ దగ్గరికి వెళ్ళి హిందూ దేవుళ్ళు తిడుతుంటే మీకు ఏట్రా ధైర్యాలు, మీకు ఎందుకు అంత తోపలు కాసిన గుణము, మానుకోరా మీరు? నీ నీ పోని ఎల్లు ఎల్లు నిన్ను ఎవడొద్దరు రాజ్యాంగం అంటారు కదా, రాజ్యాంగం ఇచ్చిన హక్కు అంటారు కదా, ఎల్లోను మీ పని మీరు చేసుకోకుండా పక్క వాళ్ళకి వెలుగుతారు ఏట్రా? పక్క వాళ్ళని ఎందుకు కెలుగుతారు మీరు? పక్క వాళ్ళని కెలకడం ఎందుకు, తోపలు కాయడం ఎందుకు? అందరూ ఒకలాగా ఉంటారు. ఇప్పుడు అందరిలోన ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది మీ గురించి, బైబిల్ గురించి తెలిసిపోయింది.
తెలిసిపోయింది కాబట్టి మీ ఆటలు ఇంకా సాగవు. మీరు ఒళ్ళు దగ్గరెట్టుకొని మీకు మంచిగా చూడండి. నిన్న ఒకటి చెప్పాడు ఎవడాడు, ఆ ప్రవీణ్ కుమారు, ప్రవీణ్ ప్రవీణ్ పగడాల, ఎలాగా సువార్త ఎలాగ చెయ్యాలి అంటే ఇలా చెయ్యాలి అని చెప్పాడు. అంటే అవతల మనిషి పరిస్థితి, అవతల మనిషి మనిషి యొక్క అవన్నీ చూసుకొని చెయ్యాలట. ఆ నేర్చుకోండి, ఇలా నేర్చుకొని ఆ విధంగా చేసుకోండి ప్రచారాలు. అంతేగాని మొహం మీదకి వెళ్ళి నువ్వు మంచోడు కాదు, నా దగ్గరకు వచ్చి నేను తిడి తూరుకుంటున్నా ఏంటి పిచ్చి వాగుడు వాగితే మీకు బాగుంటుంది. ఎందుకు ఆ తోపలు కాసిన గుణం మీకు? ఆ ముష్టి గుణాలు మానుకోరా, ముష్టి ఎత్తుకోవడం మానుకోరా మీరు? సిగ్గు లజ్జలు లేకుండా. ఇంకో విషయం ఏంటంటే, ఈ పాస్టర్ అజయ్ బాబు ఉన్నాడు కదా, ఈ అజయ్ బాబుకి ఇంటర్వ్యూ చేశాడు యాంకర్, ఏమనంటే కుంభమేళ గురించి. ఆ ఇంటర్వ్యూ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అప్పుడే యాంకర్ తోటి తగు తగు కయ్యాలు కయ్యాలు సూరోడ్లాగా ఉన్నాడు ఈ అజయ్ బాబు. ఏ చిరంజీవి భూ ముక్కిలా గట్టేసి ఏదో చిరంజీవి మిమిక్రీ నేర్చుకున్నాడో ఏమో కానీ, మీకు పోస్టర్లు వస్తే మీకు అంత లోకువా, హిందువులకు ఒకలాగా పోస్టర్లకు ఒకలాగా ఇంటర్వ్యూలు చేస్తారా మీరు అనేసి యాంకర్ మీద ఎగురుతున్నాడు అనమాట. యాంకర్తో కయ్యం ఆడుకొని కూర్చోండి, ఎంతసేపు కయ్యం కయ్యం తగు లాక్కొని కూకోండి యాంకర్ తోటి. ఈ నాలుగు కయ్యాలు సూర్యుడు ఉన్నాడు, వీడికి నాకు వదిలితే ఊరి మీద ఊరెల్లా తగులు ఆడుకుని వస్తాం అనమాట. అలాంటి వాడు ఈ అజయ్ బాబు. అయితే ఈ అజయ్ బాబు యేసు గురించి యాంకర్ ఏదో అడిగాడు. అడుగుతుంటే ఇంకా మన హిందువులకు ఒకలాగా యాంకర్, మీ యాంకర్లు తిడతాడు, మీరు యాంకర్లు అందరూ హిందువులు వస్తే ఒకలాగా యాంకరింగ్ చేస్తారు, ఇంటర్వ్యూ చేస్తారు, క్రైస్తవుడు వస్తే మీకు, మేము పాస్టర్లు వస్తే మీకు ఏమైనా కొమ్ములు మొలుస్తాయా మీకు అని అడుగుతున్నాడు యాంకర్కి. చాలాసేపు పాపము అసలు యాంకర్ అసలు మాట్లాడ మాట్లాడనివ్వలేదు. అయితే ఇంకో విషయం ఏంటంటే కుంభమేళా గురించి అంటున్నాడు. అక్కడ ఎవరో సి సిఇఓ ఎవరో అట, సిఇఓ సిఇఓ భార్య అట, ఆవిడకట ఎలర్జీ వచ్చేసిందట. ఆవిడకట అందరూ మన వాళ్ళందరూ కమలని పేరు మార్చేశారట. ఎంతమంది వెళ్తే ఎవరికి రాలేదు కానీ ఆవిడకి వచ్చేసిందట. ఏమో వాగుతున్నాడు అనమాట కుంభమేళాలు అంటే. అక్కడ ఏంటంటే వేరే విధంగా మన దేవుళ్ళని కించపరుస్తూ ఎంతో మంది వచ్చారు, సన్యాసులు వచ్చారు, సన్నాసులు వచ్చారట, సన్నాసులు వచ్చారట. అంటే ఎల్లోనందరూ ఈ నలభై కోట్ల పైగా వెళ్ళారు కదా, వెళ్తున్నారు కదా జనము. ఈ నలభై కోట్ల మంది కూడా సన్నాసులు అనమాట. సన్యాసులు వచ్చారు, సన్నాసులు వెళ్తున్నారు. ఇక్కడికి అంత ఎటకారంగా ఉంది. మా కుంభమేళ లేకపోతే నువ్వు ఎక్కడ బతుకుతావు? అక్కడ ఎంత బిజినెస్, గవర్నమెంట్కి ఎంత ఆదాయం. ఇప్పుడు ఆ గవర్నమెంట్కి వచ్చిన ఆదాయంలో మీరే సగం దొబ్బుతారు, చర్చలు కానీ ఆట కానీ ఈట కానీ. పేదరోజ ఈ నలభై ఐదు రోజులు ఎంతో ఎంతో బాగా బ్రతుకుతారు పేదరోజ వ్యాపారాలు చేసుకున్న అక్కడ పేదరోజ. నువ్వు కుంభ కుంభమేళ గురించి మాట్లాడుతున్నావా? నీ మొహంతో ఎప్పుడైనా చూసావా జనాన్ని? నీ మొహంతో ఎప్పుడైనా ములిగావా నదిలోనా? నీ బిజినెస్ కోసం ఎంత దిగజారిపోతున్నారా మీరు? మీ దిక్కుమాలిన బ్రతుకులు తగలయ్యా, ఎంత దిగజారిపోతున్నారు మీ దిక్కుమాలిన బిజినెస్ల కోసం. ఇతర మతాల మీద, ఇతర దేవుళ్ళ మీద లేనిపోనివన్నీ మోపి నీచంగా మాట్లాడి ఆ యాంకర్ తోటి తగువు తగువేడు.
ఇంత చూశాను నేను. ఆఖరికి అతనే తగ్గిపోయాడు. ఈ నోటుకు సాలలేక నోటుకు సాలలేక నోరు వేసుకుని మీద పడిపోతాను. నాలాగా నాలాగా ఇంత పెద్ద నోరు అమ్మడం నోరు ఒకటి ఉంది. అండ్ ఎందుకు నోరు నీకు? ఆ కుంభమేళ అంటే ఏటనుకుంటున్నావు నువ్వు? మీటింగ్ పెడితే ముప్పై మంది కూడా రాలేదు, దిక్కుమాల మీటింగ్ పెట్టావు. కుంభమేళ అంటే ఏటనుకుంటున్నావు? నీ జీవితానికి ఎప్పుడు ఎరుగుదువా? అక్కడ నదిలో స్నానాలు కానీ ఆ సన్య సన్యాసులు వచ్చారు, సన్నాసులు వచ్చారు. ఏటా పేలపన సన్నాసులు ఇళ్ళందరా? నీకన్నా పెద్ద సన్నాసి ఎవరంటారు? నువ్వు పెడితే ముప్పై మంది కదా, ఇరవై మంది కూడా మీటింగ్ రాదు. ముప్పై మంది కూడా అక్కడ ఏదో టెంట్ వేసి కూర్చోంటారు అని చెప్పేసి ఏదో ఖాళీగా ఉందని ఆవిడ నేను ఎండకు ఉండలేక ఎండకు బయట ఉండలేక టెంట్లో వచ్చి కూర్చున్నారు. అది కూడా మేము చూసాం. రేపు లలిత గారు పెట్టారు ఆ వీడియో, మేము చూసాం. అవి మేము చాలా నవ్వుకున్నాం కూడా. అది మా మీటింగ్ పెట్టావు కదా, ఎవడు రాలేదు అటుకి. కుంభమేళా గురించి మాట్లాడినంత గొప్పడు అయిపోయావా నువ్వా? ఇది చూడండి, మీరు మీరు వినండి ఇప్పుడు ఈ అజయ్ బాబు మాటలు. కుంభమేళా కంటే సన్యాసులు సన్నాసులు కూడా వెళ్తున్నారు. అటు సీతమ్మ గురించి కూడా తప్పుగా వాగాడు. సీతమ్మ గురించి యాంకర్లు అడుగుతున్నారు, మీరు మీరు అడగలేరా? మరి మీ మాకు అడుగుతారు కదా యేసు గురించి, మేరీ గురించి. ఏం మీరు హిందువులు వస్తే మీరు సీతమ్మ గురించి మాట్లాడలేరా? సీతమ్మ లంకలోన ఉండి అక్కడికి వెళ్ళింది, లవకుశులను కన్నది, రావ రావణాసురుడి దగ్గర సంవత్సరం ఉంది, లంకకి వెళ్ళి లంకలో ఉండి ఇంటికి వెళ్ళి పిల్లల్ని లవకుశులను కన్నది. ఈ మాట మీరు హిందువులకు మీరు అడగరు. మాకు మేరీ మాత గురించి, మాకు పవిత్రాలు పరిశుద్ధరాలు, మా మేరీ మాత గురించి మీరు అడుగుతారు, మీకు ధైర్యం లేదా అని యాంకర్తో మాట్లాడుతున్నాడు. సీతమ్మ సీతమ్మ అగ్ని ప్రవేశం చేసింది, సీతమ్మ నిరూపించుకుంది. అది కూడా రాముడికి అనుమానం కాదు, అది ప్రజలకి, ప్రజల్లో తప్పుడు భావన రాకూడదు, ప్రజలకి నిరూపించుకుందాము. ఆ తల్లి గురించి మా రాముడికి తెలుసు, తెలిసినా కానీ అది జనాల కోసం, ఆయన జనం కోసమే బ్రతికాడు కదా. ఆ ఇంకేదేదో వాగుతున్నాడు. మరి మా సీతమ్మ అగ్ని ప్రవేశం చేసింది, ఆవిడ ఆ పునీతురాలైనట్టు నిరూపించుకుంది, ఆవిడ మహాపతివ్రతని నిరూపించుకుంది. అది కూడా మా రాముడికి అన్ని తెలుసు, తెలిసే అగ్ని ప్రవేశం చేసేమన్నాడు జనాల కోసం. మరి ఆ మీరు నిరూపించుకోండి. మీ మేరీ గురించి అడుగు అని అంటున్నావు కదా, మా మేరీ గురించి అడుగుతారు, సీతమ్మ గురించి మీరేం అడగరని. ఆ సీతమ్మ కూడా కాదు, సీత ఏడు సీత వీడికి ఏడు సుట్టదాడలాగే. మరి మీ మేరీని కూడా అగ్ని ప్రవేశం చేయమానండి, పరిశుద్ధులను మేము నమ్ముతాం. ఇప్పుడు మీరు కేసులు కేసులు మన సొల్లు కబుర్లు దొబ్బకండి. మీరు మీకు బాగా ఒక అలవాట్లు, మేము అడిగిన దానికి సమాధానం చెప్పలేక ఈలో ఆలో లేకుండా మీకు ఇంత కామెంట్ కూడా ఎవడో ఎట్టాడు, నీకు ఉందలే, నీకు ఎవడో ఒకడు నీకు బాగా నీ కేసు ఆడతాడు, ఎట్టుకోండిరా కేసు, నన్ను కేసు ఎడితే ఆడి సంగతి ఆడే నాగుతాడు, నా దగ్గర ఏ బొక్క లేదు, నా దగ్గర కేసులు గీసులు ఎట్టుకున్నా మరి మీరే ఎడిపించుకోవాలి, మీరే ఛార్జీలు కట్టాలి. అర్థమైందే? ఇప్పుడు సీతమ్మ నిరూపించుకుంది, సీతమ్మ గురించి నువ్వు మాట్లాడావు కాబట్టి నేను సీతమ్మ గురించి చెప్తాను. మా సీతమ్మ నిరూపించుకుంది అక్కడ అగ్ని ప్రవేశం చేసి. మరి మీ మేరీని కూడా అగ్ని ప్రవేశం చేసి మరి నిరూపించుకోవాలంటే మేము కూడా అప్పుడు నమ్ముతాం. మేము నమ్మడం ఏంటి, మేము కూడా మీ మీ దేవుణ్ణి మీరు మేము కూడా ఆరాధిస్తాం, మీరు నిరూపించుకోండి. ఆ అగ్ని అగ్నిలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చి మనం మీ మేరీకి అగ్నిలోకి వెళ్ళిపోయిన తర్వాత మా సీతమ్మ వచ్చింది కదా బయటకి, మీ మేరీ కూడా వచ్చి మనం అలాగే మేము నమ్ముతాం.
మళ్ళీ రాముడి గురించి మాట్లాడుతున్నాడు. రాముడు దేవుడు కాదట, మనిషిగా ఎంతో మంది ఏలేశారు రాజ్యాలు, చాలా మంది రాజులు అయ్యారు, అందులో రాముడు ఒకడు అట. ఓడి నీ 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 తెలివి తగలయ్యా, ఎంతో మంది ఏలేశారు, అందులో రాముడు ఒకడా? నీకు ఇదే ఏడ్చింది. నీ నీ కంటికి డబ్బు డబ్బు కమ్ముకుంది, డబ్బులు బాగా వస్తున్నాయి మీకు, మీకు డబ్బులు వస్తున్నాయి కాబట్టి మీ కంటికి ఎవ్వరు కనబడరు, ఎవ్వరు కనబడరు, డబ్బులే కనబడతాయి మీకు. ఈ డబ్బు కోసం దేశాన్ని దేశ దేశ ద్రోహులు అయిపోతున్నారు మీరు. అస్సలు మరి ఎలాగంత దిగజారిపోయి మాట్లాడుతున్నాడంటే రాముడి గురించి. ఆ రాముడట మానవుడట, మామూలు మానవుడట, ఎంతో మంది రాజ్యాలు ఏలేరు, రాజులు అయ్యారు, అందులో రాముడు ఒకడట. అంటే రాముడు ఏమీ కాదనమాట. రాముడు వాళ్ళంతా ఎంత గౌరవిస్తారు, ఎంత పూజిస్తారంటే వాళ్ళు పూజించుకుని నాకేంటి వచ్చింది బాధ, వాళ్ళు పూజించుకొని అని అంటాడు, పేలుతాడు. ఓకే నిన్ను ఎవడరా పూజ, అసలు నీలాంటి వాళ్ళకి మా రాముడి దగ్గరికి రానివ్వరు, నీలాంటి వాడికి మా దేవుళ్ళు అసలు మీ దరిద్రులకు రానివ్వరు. మీరు కలిపురుషులు, మీరు కలి కలి ఇంక మీరే కలిపురుషులు. ఎంటర్ అయిపోయాడంటే ఎప్పుడో ఎంటర్ అవుతలేదు నాకు తెలియదు, కానీ మీరు మీ మీలోనే ఉన్నాడు కలి. ఏంటి మా రాముడు, మా రాముడు మా దేవుళ్ళు ఉన్నారు కదా, మా దేవి దేవతలు మా ముక్కోడి, మిమ్మల్ని రానివ్వరు అసలు. మీరు మిమ్మల్ని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచారు వాళ్ళు. మీరు రారు కూడా, ఎందుకంటే దరిద్రులు మీరు, దేశ ద్రోహులు మీరు. మీరంతా ఒక జాతి అంటే ఒక ఈ ఏంటది మతోన్మాద జాతి అనమాట మీరు. అర్థమైందా? నీకు నోటు వచ్చిన కుంభమేళా గురించి మాట్లాడదు గొప్పవాడువా నువ్వా? కుంభమేళాకి సన్యాసులు సన్నాసులు, ఎన్నో సన్నాసులు. ఏ నీకన్నా పెద్ద సన్నాసి ఎవడంతాడు? నీకన్నా పెద్ద సన్నాసి ఎవడంతాడు? మాటలు మర్యాదగా మాట్లాడు, యాంకర్తో తవ్వు లాక్కోవడం పీక్కోవడం కాదు. నాకు మించిపోయినట్టు కొన్నా కయ్యాలు ఆడడం కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి అందరూ. లేకపోతే అలాగే వీడియో చూసాం కదా, అలాగే తోపులు కాస్తారు ఎక్కడ పడితే అక్కడ పక్క వాళ్ళు విమర్శిస్తే. జై శ్రీరామ్.